మీద ఉంటుంది, ఎలాంటి వారి మీద ఉంటుందో కొద్ది మాటలు మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన కారునేటువంటి కీర్తనలు నూట ముప్పై ఎనిమిదవ కీర్తన, కీర్తన భాగములో నుంచి నూట ముప్పై ఎనిమిదవ కీర్తన ఆరవ వచనం చదువుకుందాం.
యెహోవా మహోన్నతుడను, ఆయన దీనులను లక్ష్యపెట్టును.
యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్య పెట్టును, ఆయన దూరము నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును.
ఆయన దూరము నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును.
ఆయన ఎవరిని లక్ష్య పెడతాడంట?
దీనులను.
దీనులను లక్ష్య పెట్టే దేవుడు. ఆయన దీనులను జ్ఞాపకము చేసుకుంటాడు. ఆయన దీనత్వం కలిగినటువంటి వారిని జ్ఞాపకము చేసుకొని ఆశీర్వదించే దేవుడు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనము ఎవరు దీనుడై నలిగి విరిగిన హృదయం కలిగి ఉంటారో వారిని ఆయన దృష్టిస్తూ ఉంటాడు, దృష్టిని కలగచేస్తూ ఉంటాడు. యెషయా గ్రంథములో కూడా ఈ మాటలు రాయబడి ఉన్నాయి. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం చూసుకుందాం.
నా హస్తకృత్యములు
అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
అవి నా వలన కలిగి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయము నా మాట
ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను.
వానినే
ఎవడు దీనుడై నలిగి విరిగిన హృదయం కలిగిన వాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. దృష్టించే దేవుడు, చూచే దేవుడు, జ్ఞాపకము చేసుకునే దేవుడు. ఎవరిని జ్ఞాపకం చేసుకుంటాడంట? ఎవరిని లక్ష్య పెడతారంట? దీనులను మొదటగా లక్ష్య పెట్టే దేవుడు. విరిగి నలిగిన హృదయం కలిగినటువంటి వారు, దీను దీనత్వం కనపరిచినటువంటి వారు, వారిని దేవుడు ఏం చేస్తున్నాడంట? దృష్టించి ఉన్నాడు. ఆ కనుదృష్టి వారి మీద ఉంచి ఉన్నాడు. నీ మీద, నా మీద, మన కుటుంబాల మీద, మన సంఘం మీద దేవుడు దృష్టి ఉండాలంటే, దృష్టిని కలగ చేయాలంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఆయన కనుదృష్టి ఎల్లప్పుడూ మన మీద ఉండాలంటే మనం ఏమి ధరించుకోవాలి? దీనత్వాన్ని ధరించుకునే వారంగా ఉండాలి. దీనత్వం కలిగినటువంటి వారంగా ఉండాలి. దీనులుగా ఉండాలి. దేవుని సన్నిధిలో తగ్గించుకునే వారంగా ఉండాలి. అటువంటి వారిని దేవుడు ఆశీర్వదిస్తూ ఉంటాడు. సంవత్సరం అమ్మడి సంవత్సరముతో దేవుడు జ్ఞాపకము చేసుకొని వారికి ఆయుష్ని పొడిగిస్తూ ఉంటాడు. మరణము, జీవ మరణములు ఆయన వశములోనే ఉన్నవి. ఆయన జీవాన్ని ప్రసాదించే దేవుడు. ఆ సంవత్సరం అంతా, ఈ సంవత్సరం అంతా, ఈ నూతన సంవత్సరం అంతా దేవుడి సన్నిధిలో మనము దీనత్వం కలిగినటువంటి వారంగా ఉంటే దేవుడు ఈ సంవత్సరము కూడా ఆయన కనుదృష్టిని ప్రియబిడ్డ మీద ఉంచే దేవుడు, కూడిన మనందరి మీద ఉంచే దేవుడు. ఆయన చూచి వెళ్ళిపోవటం కాదు. కానీ లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో కృంటివాడైనటువంటి భిక్షకుడు, పద్దెనిమిదో అధ్యాయం అనుకుంటా, యెరికో పట్టణ మార్గమందు గుడ్డివాడైనటువంటి భిక్షకుణ్ణి ఆయన దగ్గర ఆగి నిలిచి దానికి మరి దృష్టిని కలగ చేశాడు. చూసి వెళ్ళిపోయే దేవుడు కాదు. కొంతమంది మనకు సహాయం చేస్తారు కానీ మన దగ్గర ఆగి మన అవసరాలు తీర్చేవారు ఉండరు. మానవులైతే అలా వెళ్ళిపోతూ ఉంటారు. కానీ పరమ తండ్రి యేసయ్య మన ముందు లక్ష్యం ఉంచినటువంటి యేసయ్య మన దగ్గర ఆగి ఆయన కార్యాలను జరిగించే దేవుడు, మన అవసరాలు అక్కలను తీర్చే దేవుడు. ఏ కొరతలో ఉన్నామో, ఏ ఇరుకులో ఉన్నామో, ఏ ఇబ్బందుల్లో ఉన్నామో, ఏ బలహీనతల్లో ఉన్నామో వాటిని తీసివేసి దేవుడు మనల్ని జ్ఞాపకము చేసుకుంటాడు. అందుకే ఆయన కనుదృష్టి మన మీద లక్ష్యం ఉంచుతాడు, లక్ష్య పెడతాడు. దీనత్వం కలిగినటువంటి వారంగా దేవుణ్ణి వేడుకోవాలి. దీనత్వం కలిగినటువంటి వారంగా దేవుని సన్నిధానములో కనబడాలి. ఎవరైతే దీనులై నలిగి విరిగిన హృదయం కలిగి ఉంటారో వారిని దృష్టిస్తాడు. నిన్ను నన్ను దృష్టించాలంటే, మనందరిని దృష్టించాలంటే విరిగి నలిగినటువంటి హృదయం మనకి కావాలి. విరిగి నలిగిన హృదయంతో వచ్చే ప్రార్థన దేవునికి బహు ఇష్టకరంగా ఉంటుంది. అది మన జీవితానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. దీనత్వము మనుషుల దగ్గర చేతగానితనంగా, తగ్గింపు కలిగినటువంటి తనంగా ఉంటుందేమో కానీ దేవుని దగ్గర దీనులకి గొప్ప స్థానాన్ని దేవుడు అనుగ్రహించే దేవుడు, జ్ఞాపకం చేసుకునే దేవుడు, లక్ష్య పెట్టే దేవుడు. ఆయన లక్ష్య పెడితే దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. అపోస్తుల కార్యములో మరి మూడో అధ్యాయములో ఇక్కడ ఒక మాట రాయబడి ఉన్నది. అపోస్తుల కార్యములో ఆయన లక్ష్య పెడితే ఏం జరుగుతుందో మనం చదువుదాం. అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము, అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము ఐదవ వచనం చదువుకున్నాం.
వాడు వారి యందు ఏ
వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను.
వారి యందు లక్ష్యముంచి అంతటా పేతురు, వెండి బంగారు
అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు, కానీ నా కలిగినదే నీకిచ్చుచున్నాను.
నాకు కలిగినదని నజరేయుడైన
నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నడవమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను.
అని చెప్పి కుడి చేయి లేవనెత్తెను. వెంటనే వాని పాదములు పొందెను.
వెంటనే వాని పాదములను చీలమండలములను బలము పొందుకొనెను. వాడి దిగ్గున లేచి నిలచి నడిచెను. దేవుడు లక్ష్యం ఉంచితే, మనము కూడా దేవుని మాట మీద లక్ష్యం ఉంచితే మనకు కూడా దేవుడు మేలుని కలగ చేస్తాడు. పుట్టుకతో కుంటివాడుగా ఉన్నాడు, భిక్షాటన చేస్తున్నాడు. మధ్యాహ్న వేళ మూడు గంటలు పేతురు యోహానులు మందిరములో ఎక్కిపోవచ్చు ఉండగా దేవుని ఆరాధించడానికి ఆలయంలోనికి వెళ్ళుచుండగా వారి యొద్ద ఏమైనా దొరుకునని వారి యందు ఏముంచాడంట? లక్ష్యముంచాడు. ఏమైనా నాకు సహాయం చేస్తారేమో అని చెప్పి ఆశపడ్డాడు. అయితే వారు అంటున్నారంట, మా వైపు చూస్తున్నావు, మా దగ్గర వెండి బంగారం లేవు, కానీ ఒక నామం ఉంది. ఏమి నామం అది? నజరేయుడైనటువంటి యేసునామం. యేసునామం మా దగ్గర ఉంది. శక్తి కలిగినటువంటి యేసయ్య నామాన్ని మేము ఆ నామములో ప్రార్థించినప్పుడు, నీకు నీ కొరకు వేడుకున్నప్పుడు, నువ్వు లక్ష్యం ఉంచావు కాబట్టి ఆ నామములో నీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నప్పుడు నీ యందు కూడా లక్ష్యం ఉంచి నీకు మేలుల్ని కలగ చేస్తాడు. అయ్యా ఇవ్వని చెప్పి వేడుకున్నాడు. ఆ మధ్యాహ్న వేళలో నజరేయుడైన యేసు నామములో నువ్వు లేచి నడువు అంటే దిగ్గున లేచి నిలబడ్డాడు. నరాలు చీలమండలంలో ఏమైపోయాయంట? బలము పొందుకున్నాయి. బలవంతుడిగా ఎప్పటి నుంచి కుంటివాడు, ఎప్పటి నుంచి భిక్షాటన చేస్తున్నాడంటే పుట్టినది మొదలుకొని తన ఆ స్థితిలో ఉన్నాడు. బహుకాలములో ఆ స్థితిలో పడి ఉన్నాడు. ఎవరు సహాయము చేయలేదు. ఎప్పుడైతే ఏ సంవత్సరం అయితే ఏ దినమైతే లక్ష్యం ఉంచాడో, దేవుని బిడ్డల మీద దేవుని మాటల మీద లక్ష్యం ఉంచాడో, ఆ లక్ష్యం ఉంచడం ద్వారా దేవుడు కూడా లక్ష్యం ఉంచాడు. దేవుడు బాగు చేశాడు, స్వస్థతని కలగ చేశాడు. ఆ బిడ్డ బలం పొందుకున్నట్లుగా శక్తిమంతుడిగా దేవుని మందిరములో చేరి అందరిలాగానే ఆరాధించడానికి కాళ్ళని దయచేశాడు. దేవుడు కూడా ఈ దినాన మందిరంలోనికి రావటానికి, స్తుతించడానికి, ఘనపరచడానికి కొన్ని బలహీనతలు, కొన్ని కృంగిపోయిన పరిస్థితులు అడ్డుగా వస్తూ ఉంటాయి. దేవుని సన్నిధిలో నజరేయుని యేసు నామమున మనము కూడా ప్రార్థన చేస్తే, వేడుకుంటే, విజ్ఞాపన చేస్తే, ఆ మాటలు యందు మనము కూడా లక్ష్యం ఉంచితే దేవుడు తప్పకుండా మనల్ని కూడా జ్ఞాపకము చేసుకొని మనకు కూడా బలాభివృద్ధిని కలగచేసే దేవుడు. ఆ బలముతో దేవుణ్ణి ఆరాధించే వారంగా ఉండాలి. యెహోవా కొరకు ఎదురు చూచు వారు ఏం పొందుకుంటారంట? నూతన బలాన్ని పొందుకుంటారు. ఎన్నడూ లేని బలం, తగ్గిపోయినట్టు బలం మరలా దేవుని కోసం ఎప్పుడైతే ఎదురు చూస్తామో నూతన బలాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. నూతనమైన బలం ఇవ్వకపోతే దినాలు మన జీవితంలో ముందుకి వెళ్ళలేవు. కుటుంబం జీవితములైనా, ఆత్మీయ యాత్రలైనా, మనం చేసే పనులైనా, వ్యాపారాలైనా, ప్రార్థనా జీవితమైన ఏదైనా సరే బలము అనేది మనకు కావాలి. బలాభివృద్ధి కలిగినటువంటి వారంగా మనం ఉండాలి. యెహోవా కొరకు ఎదురు చూస్తే నూతన బలాన్ని మనం పొందుకుంటాం. దేవుని సన్నిధిలో యెహోవా కొరకు ఎదురు చూచిన వారికి దాచిపెట్టిన మేలు ఎంతో గొప్పది, ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఎన్నడూ లేని గొప్ప ధన్యతను ఆ వ్యక్తి పొందుకున్నాడు. దేవుని మందిరంలోనికి వెళ్ళి దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తూ దేవుని నామాన్ని ఏం చేస్తున్నాడంట? ఆ అందరికీ పరిచయం చేస్తున్నాడు. నువ్వు వచ్చేటప్పుడు మెట్ల మీద ఉన్న వ్యక్తి నువ్వే కదా, భిక్షాటన చేసే వ్యక్తి నువ్వు కదా, అనేక సంవత్సరాల నుంచి మేము ఎప్పటి నుంచో చూస్తున్నాం, ఈ మందిరానికి వస్తున్న కాడి నుంచి నువ్వు ఆ స్థితిలోనే ఉన్నావు. కానీ దేవుడు ఆ స్థితిలో వదిలిపెట్టలేదు ఆ వ్యక్తిని. ఎందుకంటే ఆ వ్యక్తి దేవుని యందు, దేవుని మాటల యందు, దేవుని బిడ్డల యందు ఏముంచాడు? లక్ష్యం ఉంచాడు. కాబట్టి తన యందు లక్ష్యం ఉంచాడు. ఇది నా ప్రియబిడ్డల కుటుంబం మీద కూడా, ప్రియబిడ్డ జీవితం మీద కూడా లక్ష్యం ఉంచాలంటే ఆ బిడ్డ కూడా మరి దేవుని యందు లక్ష్యం ఉంచేదిగా ఉండాలి. మన కుటుంబాల మీద కూడా దీవెన ఆశీర్వాదాలు రావాలంటే మనం కూడా లక్ష్య పెట్టే వారంగా ఉండాలి. నిర్లక్ష్యము ఉంటే తీసివేసుకోవాలి, లక్ష్య పెట్టే వారంగా ఉండాలి, శ్రద్ధను వహించే వారంగా ఉంటే దేవుడు మనకి ఆశీర్వాదాల్ని కలగచేసే దేవుడు. సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు ఆయన కనుదృష్టిని నిలపాలనంటే దేవుని సన్నిధిలో దీనత్వం కలిగినటువంటి వారంగా, విరిగి నలిగిన హృదయం కలిగినటువంటి వారంగా దేవుని సన్నిధిలో కనపడితే ఆయన దృష్టించే దేవుడు, లక్ష్య పెట్టే దేవుడు. ఆయన లక్ష్య పెడితే అలివుగాని సమస్యలు కూడా తీరిపోయి బలమును పొందుకుంటాయి. బలాభివృద్ధి కలిగినటువంటి వారిగా దేవుడు ఆశీర్వదిస్తాడు. యాకోబు పత్రిక కూడా మాటలు మనం చదువుకున్నాం. నాలుగవ అధ్యాయము, యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము, యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనం చదువుకుందాం.
ఆయన ఎక్కువ కృపనిచ్చును.
ఆయన ఎక్కువ కృపనిచ్చును, అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము చెప్పుచున్నది.
అందుచేత దేవుడు అహంకారులను దీనులకు కృప అనుగ్రహించును.
దేవుని సన్నిధిలో అహంకారులను ఎదిరించి ఎవరికి కృపనిస్తాడంట? దీనులకి కృపనిచ్చే దేవుడు. ఆయన కృప ఉంటే మనకి చాలు, ఆయన కృప ఉంటే చాలు, మనం బ్రతుకుతాం. సంవత్సరం అంతా ముందుకి దొల్లి దొర్లించి వేయగలం. కుటుంబ జీవితంలో, విశ్వాస యాత్రలో, ఆత్మీయ యాత్రలో ముందుకి వెళ్ళగలం. ఆయన కృప ఉంటే చాలు. అహంకారులను ఎదిరించి దీనులకి కృపని అనుగ్రహించి. అందుకని మనం దీనత్వం కలిగినటువంటి వారంగా ఉండాలి. ప్రార్థించడానికి దీనులు వలె విరిగి నలిగిన హృదయం కలిగి దీనత్వాన్ని ధరించుకొని ప్రార్థన చేయాలి. అటువంటి వారిని దేవుడు లక్ష్య పెడతాడు. ఆ లక్ష్య పెట్టినటువంటి దేవుడు బలాన్ని, బలాభివృద్ధిని కలగ చేస్తాడు. అలివిగాని సమస్యలకి జవాబునిస్తాడు. తర్వాత అహంకారులను ఎదిరించి దీనులకి కృపని అనుగ్రహిస్తాడు. ఆయన కృపనేది ఒక క్షణమైన మనం బ్రతకనే బ్రతకలేం. ఆయన కృప ద్వారానే మనం బ్రతుకుతున్నాం. గాలి ఎంతైతే మనకు అవసరమైనదో దేవుని కృప అంతకంటే అత్యధికమైన అవసరమైనది. ఆయన కృప చూపకపోతే మన కుటుంబాలలో, మన జీవితాలలో నెమ్మదిని పొందుకోలేం, శాంతిని పొందుకోలేం, జీవాన్ని పొందుకోలేం. జీవముతో మనం బ్రతికి ఉన్నామంటే కేవలం ఆయన కృప. ఆయన కృప ద్వారా సజీవుల లెక్కలో మనల్ని ఉంచాడు. సజీవులుగా ఆయన స్తుతించాలని, ఘనపరచాలని నూతన సంవత్సరం అనే దయా కిరీటం ఆయన అనుగ్రహించి ఉన్నాడు. ఎవరికి ఆయన కృపను చూపుతాడంటే దీనులకి కృపని చూపించే దేవుడు, అనుగ్రహించే దేవుడు. కాబట్టి దీనత్వము కలిగినటువంటి వారంగా దేవుని సన్నిధిలో మనము కనపడాలి. కృపను పొందుకోవాలి, మేలులు పొందుకోవాలి, ఆశీర్వాదాలు పొందుకోవాలంటే దీనత్వం కలిగినటువంటి వారంగా ఉండాలి. మొదటి పేతురు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము, మొదటి పేతురు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరవ వచనం చదువుకుందాం.
దేవుడు
దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులైయుండుడి. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించున్నాడు గనక మీ చింత యావత్తును ఆయన మీద వేయుడి. దేవుడు అంటున్నాడు, తగిన సమయమందు మనల్ని హెచ్చించినట్లు దీన మనస్కులై ఎవరికి చేతి క్రింద ఉండాలంట? ఆయన చేతి, బలిష్టమైన చేతి క్రింద, బలం కలిగినటువంటి చేతి క్రింద, ఆశీర్వాదానికి కారకుడైనటువంటి ఆ తండ్రి చేతి కింద, ఆ బలిష్టమైన చేతి క్రింద అణిగి మణిగి ఉండేవారంగా ఉండాలి. దీన మనస్సు కలిగి ఆయన చేతి క్రింద ఎప్పుడైతే మనం దాక్కుంటామో ఉంటామో, దేవుడు అంటున్నాడు, మీ చింత యావత్తును నేను తీసివేస్తాను, తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చిస్తాను. మనల్ని మనం హెచ్చించుకోవాలి. అందరికంటే ఒక స్థాయిలో హెచ్చింపు జీవితంలో ఉండాలి. మన కుటుంబంలో కానీ మన చుట్టుపక్కల వారు కానీ హెచ్చింపు జీవితాన్ని కలిగి ఉండాలని ఓ తపన పడిపోతూ ఉంటాం. అనేక రీతిలుగా అనేక కార్యాలు జరిగిస్తూ ఉంటారు. కొంతమంది దాన కార్యాలు, మరి అనేక మందికి లేని వారికి సహాయం చేయటం. ఎందుకనంటే వారి హృదయాల్లో వారి జీవితాల్లో వారిని ఎక్కడ పెట్టాలని, ఒక ఎత్తైన స్థానంలో ఉంచాలని కొన్ని కార్యాలు జరిగిస్తూ ఉంటారు. దేవుడు అంటున్నాడు, దేవుని సన్నిధిలో మిమ్మల్ని హెచ్చించేంత వరకు మిమ్మల్ని హెచ్చిస్తాను, దీవిస్తాను, ఆశీర్వదిస్తాను. నా బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై మీరుండండి. దీనత్వాన్ని కలిగి ప్రార్థన చేయండి, ఆ ప్రార్థన నేను వింటాను. దీనత్వం కలిగి దేవుని సన్నిధిలో వేడుకొనండి, బలాభివృద్ధిని కలగ చేస్తాను. దీనత్వం కలిగి మీరు జీవించండి, నా కృపను మీకు ఇస్తాను. దీనత్వం కలిగి మీరు నా చేతి క్రింద ఉండటానికి ఇష్టపడితే దేవుడంట తగిన సమయం అందు హెచ్చించే దేవుడు, చింత యావత్తును తీసివేసే దేవుడు, భారమంతా ఆయన మీద వేసుకొని ఆ భారాన్ని తొలగించే దేవుడు. ఇది నా ఆయన చేతి నీడలోనికి మనం రావాలి. హెచ్చించే దేవుని చేతి నీడలోనికి మనం రావాలి. మనుషుల చేతి నీడలోనికి వెళ్తాం. ఎవరైనా పుట్టినరోజులు అనుకోండి, పెద్దవారి దగ్గరికి తీసుకువెళ్తారు, అది తప్పని నేను అంటలేదు. నీ చేతి కిందకి పెట్టుకో, నీ చేతి కిందకి నీ చెయ్యి నా మీద, నా బిడ్డ మీద, నా కుమార్తె మీద, నా కుమారుడి మీద పెట్టు అని అంటారు. వాళ్ళు ఏమంటారు? నిండు నూరేళ్ళు దీవించు, చల్ల చల్లగా, హ్యాపీగా, ఆనందంగా, ఆ మరి అష్టైశ్వర్యాలతో, నా ధనభోగాలతో అన్ని విధాలుగా ఆశీర్వాదము కలగ చేస్తారు. మనుషుల చేతుల్లో ఏముంటది? ఏమి ఉండనే ఉండదు. ఆశీర్వాదం తప్పని కాదు, పెద్దల దగ్గరికి వెళ్ళి నమస్కరించడం, ఆ దేవుని కోరుకోవడం తప్పని కాదు. కానీ దేవుని చేతి కిందకు వస్తే దేవుడు మనల్ని ఏం చేస్తాడంట? హెచ్చిస్తాడు. మన బిడ్డల్ని హెచ్చిస్తాడు, మన జీవితాలను హెచ్చిస్తాడు. జ్ఞాపకం చేసుకుంటే ఆయన చేతులు ఎలా ఉన్నాయంటే బలిష్టమైనటువంటి చేతులు, బలము కలిగినటువంటి చేతులు, ఆశీర్వాదానికి శక్తి కలిగినటువంటి చేతులు. కాబట్టి యేసయ్య నీడలోనికి మనం తీసుకొని రావాలి. యేసయ్య చేతి నీడలోనికి మన బిడ్డల్ని దాచేవారంగా, మన జీవితాలను కూడా ఆ చేతుల క్రిందకి తెచ్చేవారంగా మనము ఉండాలి.
లోకములో పెద్దవారిని ఎంతైతే గౌరవిస్తున్నామో, ఆ దీవెనలు కావాలని కోరుకుంటున్నామో, దేవుని చేతి నీడలోనికి వస్తే మనల్ని, మన బిడ్డల్ని, మన కుటుంబాల్ని, మన జీవితాల్ని హెచ్చించే దేవుడని దీన మనస్కులై ఆయన సన్నిధిలో తగ్గించుకొని దేవుని చేతి నీడలోనికి వచ్చినప్పుడు మనల్ని ఏం చేస్తాడంటే దేవుడు హెచ్చిస్తాడు. ఇది నాన్న మరి మనము కూడా జన్మదిన వేడుకుంటు వేడుకను జరుపుకుంటున్న ప్రియబిడ్డ కూడా హెచ్చింపబడినట్లుగా తన పనిలో, తన ఉద్యోగంలో, తన కుటుంబంలో, తన వంశ వంశావళిలో హెచ్చించాలనంటే ఆయన చేతి నీడలోనికి వచ్చేవారిగా ఉండాలి. వస్తే దేవుడు హెచ్చించే దేవుడు. తగిన సమయం, ఒక సమయము దేవుడు దాచిపెడతాడు. ఆ సమయంలో దేవుడు హెచ్చిస్తాడు. హెచ్చించబడాలంటే, దీవించబడాలంటే ఆయన చేతి నీడలోనికి మనము రావాలి. కాబట్టి దేవుని సన్నిధానములో ఉన్నటువంటి మనము దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు, ఆశీర్వదిస్తాడు, హెచ్చిస్తాడు. అలాగే మనం పెట్టే మొరలు కూడా ఆలకించే దేవుడు. కీర్తన భాగములో ముప్పై నాలుగు ఆరో వచనంలో ఈ మాటను చదువుకొని ప్రార్థన చేసుకుందాం. కీర్తనలు ముప్పై నాలుగు ఆరో వచనం మనం చదువుకుందాం. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును, అతని శ్రమలన్నిటిలో నుండి అతని రక్షించును. ఈ దీనుడు మొరపెట్టగా ఏం చేస్తాడంటే దేవుడు ఆలకిస్తాడు, శ్రమలన్నిటిలో నుంచి తప్పిస్తాడు. రక్షించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. కాబట్టి దేవుని సన్నిధిలో మనము దీనత్వం కలిగి మొరపెట్టే వారంగా ఉండాలి. దీనత్వం కలిగిన ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడికి అంగీకరించబడుతుంది, అంగీకారములుగా ఉంటుంది. వెన్ని వెంటనే జవాబునిచ్చే దేవుడు, మరొక చెవి యొగ్గే దేవుడు, శ్రమల్లో నుంచి కూడా రక్షణని కల్పించే దేవుడు. కాబట్టి దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనము ఆ రీతిగా ఆశీర్వదించబడినట్లుగా, దీవించబడినట్లుగా మరి దేవుని సన్నిధిలోనికి వద్దాం. ఈ దినాన మరి సంవత్సరము నుంచి సంవత్సరాంతం వరకు ఆయన కనుదృష్టి నిలుపుతాడు. కాబట్టి ఆయన కనుదృష్టి ఎవరి మీద నిలుపుతాడంటే దీనుల మీద నిలిపే దేవుడు, వారిని లక్ష్య పెట్టే దేవుడు, కృపను అనుగ్రహించే దేవుడు, దాచిపెట్టే దేవుడు, హెచ్చించే దేవుడు, అలాగే వారి ప్రార్థనలు కూడా ఆలకించి జవాబుని ఇచ్చే దేవుడు. ఇంతకంటే భాగ్యం మనకి ఇంకేం కావాలండి? ఏది అడిగితే దేవుడు అది అనుగ్రహిస్తే ఇంతకంటే భాగ్యం వేరే లేనే లేదు. ఆయన కృప ఉంటే మనకి చాలు, ఆయన మనల్ని లక్ష్య పెడితే చాలు, ఆయన మన మీద ఆయన దృష్టి నిలిపితే చాలు. మూడు వందల అరవై ఐదు రోజులు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, కొన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చినా వాటి నుంచి మనల్ని తప్పిస్తూ బలపరుస్తూ ఆశీర్వదించే దేవుడు. కాబట్టి ఈ దినాన దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనము ఆయన కృప కొరకు దీనత్వం కలిగి ఆయన సన్నిధిలో కనపడదాం. దీనత్వం కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థించుదాం.
దీనత్వం కలిగి ఆయన చేతి క్రింద ఉండటానికి, ఆశీర్వాదానికే, హెచ్చింపు జీవితానికే వేచి ఉంచుదాం, వేచి ఉందాం. అలాగే విరిగి నలిగి హృదయం కలిగి దేవుని సన్నిధిలో ఆయన దృష్టిని పొందుకొనున్నట్లుగా దేవుని సన్నిధిలో ముందుకే కొనసాగుదాం. దేవుని సన్నిధిలో ఆ రీతిగా దీనత్వం కలిగి ఉన్నప్పుడు దీనులకి కృపను అనుగ్రహించే దేవుడు. ఈ లోకములో దీనత్వం కలిగిన వారిని, దీనుల్ని, లేని వారిని ఏ కోసాన లక్ష్య పెట్టనే పెట్టరు. కానీ దేవుడు వారిని మొదటగా లక్ష్య పెట్టే దేవుడు, వారి యందు లక్ష్యం ఉంచే దేవుడు. కులమత భేదము లేకుండా, హెచ్చు తగ్గులు తారతమ్యము లేకుండా, గొప్పవారు లేని వారని లేకుండా అందరి మీద ఎవరైతే దీనత్వం కలిగి కుటుంబం ఉంటుందో, ఎవరైతే దీనత్వం కలిగిన బిడ్డల్లాగా ఉంటారో, వ్యక్తిలాగా ఉంటారో, సంఘంలాగా ఉంటారో ఆ వారందరికీ దేవుడు కృపని అనుగ్రహిస్తూ ఆశీర్వాదాన్ని కలగచేసే దేవుడు. కాబట్టి ఆ రీతిగా దీనత్వం కలిగి ప్రియ దేవుని బిడ్డ మరి కాసిమ్మ జన్మదిన వేడుక జరుపుకుంటున్న ఆ బిడ్డ కూడా దీనత్వం కలిగి దేవుని ద్వారా వచ్చే మేలులు పొందుకోవాలి. కూడిన మనందరం కూడా దీనత్వం కలిగి కుటుంబంలో, సంఘములో మరి అనేకమైన మేలులు పొందుకున్నట్లుగా ఆయన చేతి నీడలోనికి వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థించుదాం. దేవుడు తప్పకుండా మనందరికీ మేలుల్ని కలగచేసి దేవుడు ఆశీర్వదించి, దేవుడు హెచ్చించి, దేవుడు కృపను చూపించి మేలులతో అంత కొంతకు బలాభివృద్ధిని కలగచేసే దేవుడు. కాబట్టి ఆయన చేతి నీడలోనికి రావటానికి ఇష్టపడదాం. మనం వస్తూ అనేక మంది నడిపిస్తూ దేవుని సన్నిధిలో మనకున్నటువంటి గర్వాన్ని, ఆహాన్ని అంతటిని తీసివేసుకొని దేవుడు మెచ్చుకునే దీనత్వాన్ని ఒక్కటే మనం కలగ చేసుకొని దేవుని సన్నిధిలో ముందుకు కొనసాగుదాం. ఆ రీతిగా మనం అందరినీ దీనత్వంలోనికి నడిపించి బలపరిచి ఆశీర్వదించినట్లుగా ఈ చిన్ని మాటలు మనం హృదయంలో ఫలింప చేయునుగాక. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. మీరందరూ మరి మిమ్మల్ని అందరినీ దీనత్వంలోకి నడిపించి ఆయన కృపను, శ్రేష్టమైనటువంటి గొప్ప ధన్యతను మీ ప్రార్థనలు ఆలకించి మంచి ఈ దినము నుండి సంవత్సరాంతం వరకు దేవుని కాపుదల మనందరికీ జన్మదిన వేడుక జరుపుకుంటున్న ప్రియబిడ్డకి నిరంతరము తోడయుండును గాక. ఆమేన్. దేవుని.